ఉప్పల్ బీజేపీ నాయకుడు, కరుడుగట్టిన హిందుత్వవాది, మోదీ భక్తుడు మరియు BJYM రాష్ట్ర నాయకుడు, అంటే భారతీయ జనతా యువ మోర్చా నాయకుడు రెవెల్లి రాజు గారు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో దానికి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో ఒక సంచలనంగా మారింది. వారు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో అదొక నాటకీయ పరిణామంగా జరిగిందనే చెప్పవచ్చు. ఎందుకంటే మనం సామాజిక మాధ్యమాల్లో BJYM నాయకుడు తన తల్లిని నడి రోడ్డు మీద కళ్ళతో చేతులతో కొట్టడం అనేది సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ గా మారింది. దాని తరువాత వారు మనస్తాపం చెంది నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, నా చావుకు కారణం నా తల్లి మరియు ఆ వీడియో రికార్డ్ చేసిన తన సోదరుడి భార్య అని చెప్పి ఆయన వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. నేను ఆ వీడియో కూడా మీ ముందు ప్లే చేసి వినిపిస్తాను. కాకపోతే మీ అందరికీ ఏదైతే రెవెల్లి రాజు గారి ఆత్మహత్య ఉందో దీనికి సంబంధించి మనం అందరం చాలా అంశాల్లో విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజు గారు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆత్మహత్య చేసుకొని ఏ పార్టీ, ఏ నాయకుడు, ఏ సంస్థ, ఏ సంఘం కూడా చెప్పదు. మనం ఏమైనా కానివ్వండి, బతుకుండి పోరాడి సాధించుకోవాలే తప్ప నా గౌరవం పోయింది లేదా నా మానం పోయింది, నేను బజార్లో గౌరవం లేనిది బతకలేను అని చెప్పడం అనేది సామాజిక మాధ్యమాల్లో ఒక రకంగా తమను పొగుడుతుంటే వారు మంచి అనుకోవడం, విమర్శిస్తుంటే చెడు అనుకోవడం, ఇటువంటి మానసిక పరిస్థితికి మనుషులు దిగజారిపోతే ఖచ్చితంగా సమాజంలో ఈ ఆత్మహత్యలు అనేవి ఎవరూ ఆపలేరు. ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో ట్రాలింగ్ జరిగినంతగా మరియు టార్గెట్ చేసినంతగా ఎక్కడ కూడా చేయడం జరగదనే విషయం మనందరికీ తెలుసు. రాజుగారు చనిపోయారు కానీ ఆయన వెనకాల తన కొడుకులు, తన భార్య, తన కుటుంబాన్ని సైతం ఆయన మర్చిపోయి తనకేదో తన పరువుకు నష్టం కలిగింది, ఆ నష్టం తను చనిపోతే పూడ్చేటట్టు అవుతది అని ఆయన ఎలా ఊహించారు, ఎలా ఆలోచించారైతే నాకు అర్థం కాలేదు. ఇటు ఏదైతే మొదట మనం BJYM రెవెల్లి రాజు గారు వారి తల్లిని కొట్టిన వీడియో నేను ప్లే చేయాలని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే వారి చివరి కోరిక కూడా ఆ వీడియో వైరల్ అవడం వల్లే నేను చనిపోతున్నాను అని చెప్పిన తర్వాత కూడా ఆయన చావు వీడియోను ప్రదర్శిస్తూ ఆ వీడియో పైనే తను తల్లిని కొట్టిన వీడియోను కొన్ని మీడియా ఛానల్స్, ప్రముఖ మీడియా ఛానల్స్ వైరల్ చేయడం అనేది కూడా నాకు చాలా బాధ కలిగించింది. కావున నేను కూడా మన రెవెల్లి రాజు గారు వారి తల్లిని కొట్టిన వీడియో అయితే వైరల్ చేయను, అది పోస్ట్ చేయను. కాకపోతే మీ అందరి ముందు రెవెల్లి రాజు గారు చనిపోయే ముందు సెల్ఫీ వీడియో ఏదైతే రికార్డ్ చేశారో ఆ వీడియో మీ అందరి కోసం ఒకసారి మీరు వారు చనిపోవడానికి, ఆ వీడియో వైరల్ అవ్వడానికి అసలు ఆ వీడియో రికార్డ్ చేసింది ఎవరు, రిలీజ్ చేసింది ఎవరు, ఏ కుట్ర దాగి ఉంది, వారు చనిపోతూ కూడా తన తల్లిని క్షమాపణలు కోరుతూ కూడా నా చావుకు కారణం నా తల్లి మరియు ఆ వీడియో రికార్డ్ చేసి తన కుటుంబ సభ్యులే అని చెప్పి ఎలా చెప్పారో ఒకసారి ఆ సెల్ఫీ డెత్ వీడియోని మనం చూద్దాం.
అందరికీ నమస్తే. ప్రపంచంలో ఏ తల్లిని కూడా తన కన్న కొడుకు కొట్టాలని ఉండదు. కానీ పరిస్థితుల వల్ల అట్లా నా వల్ల తప్పు జరిగిపోయింది. అమ్మ, చేతులెత్తి నమస్కరిస్తున్నా, నన్ను క్షమించు. ఇంకోటి, ఏ రోజు కూడా నేను నా కుటుంబం మంచిగా ఉండాలి, నలుగురిలో తలెత్తుకొని తిరగాలని చెప్పి నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టి నా ఇంటికి పెట్టినా, నా తమ్ముని ఫస్ట్ పెళ్లి పెట్టినా, అన్నిటి పెట్టినా. కానీ నేను ఊహించలేదు ఎప్పుడు కూడా మా అమ్మనే నన్ను మోసం చేస్తాను ఊహించలేదు. సరే, కొట్టినా తప్పు జరిగింది, నలుగుట్లో పెట్టి తిట్టిపియాలి అంతేగాని దాన్ని వీడియో తీసి వైరల్ చేయడము, నేను పరువు కోసం ప్రాణం ఇచ్చే రకం నేను. ఆ వీడియో తీయడం వల్ల ఎక్కడ కూడా నేను తలెత్తుకొని తిరగలేని పరిస్థితి దాపరించింది. కేవలం ఆ వీడియో వల్లనే నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఆ వీడియో ఎవరు తీసిరు అనేది మా అమ్మకి తెలుసు, మా తమ్ముని కూడా తెలుసు. అంతెందుకు, ఆ వీడియో తీసింది మా మరదలే, దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, అమ్మ, నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, నన్ను నమ్మించి గొంతు కోసినట్టు నన్ను, నా పిల్లాన్ని, నా పిల్లల్ని మాత్రం గొంతు కోయకు. నా పిల్లలు, నా పిల్లం అమాయకురాలు, అమాయకురాలు, చిన్నపిల్లలు. నా మీద పగబట్టినట్టు వాళ్ళ మీద పగబట్టకే, దయచేసి దండం పెట్టి చెప్తున్నా నీకు. ఇంకో విషయం ఏంటంటే, ఆ వీడియో తీయడం వల్ల నాకు ఎక్కడా తలెత్తుకోలేని పరిస్థితి అయింది. అందుకే ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నేను ఆ వీడియో తీయడం వల్ల ఖచ్చితంగా నేను వాస్తవం కూడా ఆ వీడియో వల్లనే నేను చనిపోవాలని నిర్ణయించుకున్నా. దయచేసి నన్ను అందరూ కూడా క్షమించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మిత్రులకు అందరు కూడా నన్ను దయచేసి క్షమించి, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, పార్టీ శ్రేణులకు అందరు కూడా నేను పోయిన తర్వాత కూడా నా కుటుంబానికి అండగా నిలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతాకి జై.
మీరు ఒకసారి గమనిస్తే రెవెల్లి రాజు గారు అటు మోదీ భక్తుడిగా, హిందుత్వవాదిగా మరియు బీజేపీ పార్టీ కరుడుగట్టిన కార్యకర్తగా ఆయన జీవితం సాగిస్తూ ఏదైతే ఆయన ఆత్మహత్య చేసుకునే ముందు కొంచెమైనా ఆలోచించలేకపోయారా? నేను చనిపోయిన తర్వాత నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి? చనిపోవడం అనేది, ఆత్మహత్య చేసుకోవడం అనేది పిరికితనం. బతికుండి సాధించాలి, పోరాడాలి. నాకు నా సంఘం, సంస్థలు, పార్టీ ఏ విధంగా నాకు మనం పోరాటం చేయాలి అనేది నేర్పిస్తుంది అనేది రాజుగారు గ్రహించకపోవడం. ఆ సందర్భంలో వారు, నేను చెప్తున్నాను, పదే పదే మీ అందరికీ చెప్తున్నాను, రాజకీయ పార్టీలు కానివ్వండి, మతపరమైన సంస్థలు, పెద్దలు కానివ్వండి, మన జీవితంలో మనమే పోరాటం చేయాలా, మనమే ముందుండాలా, మనమే కష్టాలు, నష్టాలు, బాధలు, సంతోషం అన్నీ మనమే భరించాలి. సంతోషం ఉంటే ఎవరైనా మన పక్కన వస్తారేమో కానీ బాధలో మన పక్కన నిల్చునే వారు చాలా తక్కువ, నేటి సమాజంలో అరుదుగా ఉంటారు. అందుకోసమే మన కాళ్ల మీద మనం నిలబడి పోరాడగలిగే శక్తి మానసికంగా, శారీరకంగా, సామాజికంగా ఉంటేనే మనం ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏ సంస్థ అయినా కానివ్వండి, అది సఫలమవుతుందే తప్ప మనకు మనం సోషల్ మీడియాలలో ఎమ్మెల్యేలతో, ఎంపీలతో, మంత్రులతో ఎవరితో ఫోటోలు పెట్టి వేసుకున్నా మన మానసిక పరిస్థితి అనేది మనం దృఢంగా పోరాటం చేసే విధంగా పెట్టుకోకపోతే ఇటువంటి అందమైన జీవితాన్ని మనం కోల్పోతాం. ఇటు రేవెల్లి రాజు గారు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆ ఆత్మహత్య నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వారిని కనీసం ఎవరైనా కానివ్వండి, మానసిక ధైర్యం మరియు వారు ఏదైతే కోల్పోతున్నానో, నేను గౌరవం లేనిది బతకలేను, వీడియో వైరల్ అవడం వల్ల నా గౌరవం పోతుంది అనుకుంటే చరిత్రలో ఈ సోషల్ మీడియాలోనే రేపులు చేసి, హత్యలు చేసి, వాటిని కూడా వక్రీకరించి ఏఐ అంటూ, అబద్ధాలు అంటూ, ఆ వీడియోలు ఫేక్ అంటూ ఎంత ధైర్యంగా బతుకుతుంటే, ఏదైతే రాజుగారు చెప్పారో నేను భావోద్వేగంలో కుటుంబ పరంగా నేను కొట్టడం జరిగిందే తప్ప నా తల్లిని నేను కొట్టాలనుకోలేదని చెప్తూనే ఆయన నా గౌరవం పోయింది అని ఆత్మహత్య చేసుకోవడం వెనకాల ఖచ్చితంగా సామాజిక మాధ్యమాల్లో ఎవరైనా ప్రశంసిస్తే ఆకాశానికి ఎక్కడం, విమర్శిస్తే పాతాళంలో తమను తాము కుంగిపోవడం అనేది ఈ వ్యక్తిత్వం ఉంటే ఖచ్చితంగా ఇటువంటి ఆత్మహత్యలు అనేవి జరుగుతాయి. దీనికి ఏ పార్టీ, ఏ సంస్థ, ఏ మత పెద్దలు, ఏ సమాజం వాళ్ళు, కుటుంబ సభ్యులు ఏది చేయరు. మనం మనకుగా పోరాటం అనేది నేర్చుకోవాలి. కావున ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా దయచేసి మన రేవెల్లి రాజు గారి ఏదైతే తల్లిని కొట్టిన వీడియోను మీ రాజకీయ కోణంగా లేదా ఇంకే వాడుకోరాదని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంకొకటి, ఏదైతే ఆత్మహత్యలు ఉన్నాయో మీరు గమనిస్తున్నారు, సమాజంలో చాలా మంది చాలా రకాలుగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది కుటుంబ సమస్యలైనా కానివ్వండి, భార్య బాధితులను కానివ్వండి, లేదా ఏదైనా లవ్ ఫెయిల్యూర్ అని కానివ్వండి, నష్టాలు అప్పులు అని కానివ్వండి, ఇలా గౌరవం పోయిందని కానివ్వండి, ఈ ఆత్మహత్యలు చేసుకోవడం. స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్లు ఫెయిల్ అయ్యి లేదా తల్లిదండ్రులు ఏదైనా ఇప్పించలేదు అని చెప్పి ఆత్మహత్యలు చేసుకునే కల్చర్ బాగా పెరిగిపోతుంది. కావున దయచేసి మనం ఏదైతే మనం ప్రశాంతంగా బతకాలనుకుంటున్నామో ఎదుటి వారిని చంపి బతికినా తప్పే, మనం చచ్చి ఏదో సాధిస్తామనుకుని ఆత్మహత్యలు చేసుకోవడం కూడా తప్పే. దయచేసి మీ అందరినీ కూడా ఏదైతే రేవెల్లి రాజు గారి ఆత్మహత్య జరిగిందో దాన్ని నేను ఖండిస్తూ, వారి ఆత్మకు ఏ విధంగా అయితే రెప్పు శాంతి చేకూరాలని చాలా మంది కామెంట్స్ లో పేర్కొంటున్నారో, వారి కుటుంబం కోసం మనందరం అండగా నిలవాలి. ఇటువంటి ఆత్మహత్యలు చేసుకోకుండా మనందరం ముందుండి సామాజిక బాధ్యతగా మనం చైతన్యం తేవాలి. సమ్మాన్ NGO, Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ ఎల్లప్పుడూ ఈ సూసైడ్స్ కి వ్యతిరేకంగా ఉంటాడని చెప్పి ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉంటాను. మీరు కూడా ముందుకు రావాలని మీ అందరినీ కోరుతూ, మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.